అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి శివరాత్రి స్పెషల్ వీడియో చేయబోతున్నామండి. ఆంధ్రాకే స్పెషల్ ఆచంట, ఆచంటకే స్పెషల్ మహాశివరాత్రి ఉత్సవాలు. మహాశివరాత్రి ఉత్సవాలకే స్పెషల్ ఈ విద్యుత్ కళాకాంతులండి. ఆచంట మహాశివరాత్రి అంటే లైటింగ్ అంటే ఒక ప్రత్యేకత ఉందండి. చూడండి, స్వామివారి ఆలయ వీధులన్నీ కూడా కలకలలాడుతూ ఉన్నాయి. స్వామివారి ఆలయ శివరాత్రికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా మన అందరం కూడా ఈ వీడియోలో వీక్షిద్దాం. ఈ ఆలయ వీధులన్నీ కూడా విద్యుత్ కళాకాంతులతో దగదగలాడుతూ ఉన్నాయండి. చూడండి, ఎంట్రన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. మా పరమేశ్వరులు కుటుంబ సమేతంగా, అలానే ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి చాలా అద్భుతంగా తీర్చిదిద్దారండి. ఈ ఎంట్రన్స్ చాలా అందంగా ఉంది. లోపల కూడా వెళ్ళి మనం ఇంకా లైటింగ్ అంతా ఎలా ఉంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఆలయం ఎలా ముస్తాబయిందో కూడా వీక్షిద్దాం. ఈ ఆలయంలో శివరాత్రి రోజున స్వామివారిని ఈ రథం మీద అయితే ఊరేగిస్తారండి. ఈ రథోత్సవం కూడా చాలా బాగా జరుగుతుంది. ఈ రథాన్ని కూడా అందంగా అలంకరిస్తారు. చూడండి, కొత్త శోభ అయితే నెలకొంది ఈ రథానికి కూడా. కలర్స్ అవన్నీ కూడా వేశారు. ఈ రథం కూడా చాలా ఇయర్స్ నుంచి కూడా స్వామివారి ఉత్సవాల్లో ఈ రథాన్ని ఉపయోగిస్తున్నారండి. మనం కూడా ఈ లైటింగ్ అంతా ఎలా ఉంది, తీర్థం ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో ఇప్పటి నుంచి తీర్థాలతో మొత్తం క్రౌడ్ అయితే ఫుల్ గా ఉంటుందండి. నడవడానికి కూడా ప్లేస్ అయితే ఉండదు. చాలా బాగుంటుంది. ఈ 5 రోజులు ఈ ఏరియా మొత్తం కూడా ఫుల్ రష్ తో ఉంటుందండి. చాలా జనం ఉంటారు. అడుగు తీసి అడుగు వేసే అంత ఖాళీ కూడా ఉండదు. అంత క్రౌడ్ అయితే ఉంటుంది. ఆచంట జనాభాకి శివరాత్రి అంటే ఒక ఎమోషన్ అండి.
స్వామివారి ప్రధాన రాజగోపురం వద్ద ఉన్నామండి. ఈ ఏరియా మొత్తం కూడా చూడండి, చలువ పందలతో లైటింగ్ తో చాలా బాగుంది కదా. ఈ ప్లేస్ లో అయితే కనుక ఈ 5 రోజులు కూడా సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ ఉంటున్నాయండి. అనేక మంది జనం వచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా వీక్షిస్తారు. ఇది స్వామివారి ప్రధాన ఎంట్రన్స్ అండి. చూడండి, రాజగోపురాన్ని కూడా చాలా అద్భుతంగా అందంగా విద్యుత్ కాంతులతో కలకలాడుతూ ఉంది కదా. ఆలయంలో ఉన్న ఇంకో ప్రత్యేకత ఏంటంటే అండి, ఒకేసారి ఒకే రోజు స్వామివారిని 5 వాహనాల మీద ఊరేగిస్తారండి. కళ్యాణం ముందు రోజు, కళ్యాణం తర్వాత రోజు కూడా. మరి ఊరేగింపులో ఉపయోగించబడే వాహనం అండి ఇది, గజ వాహనం అంటారు దీన్ని. ఒకటే రోజున 5 వాహనాల మీద స్వామివారిని ఊరేగించడం ఈ ఆలయం యొక్క విశిష్టత అండి. కళ్యాణం ముందు, కళ్యాణం తర్వాత రోజు కూడా 5 వాహనాల మీద స్వామివారిని అయితే ఊరేగిస్తారు. మిగిలిన వాహనాలు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇది సింహ వాహనం అండి. స్వామివారి ఊరేగింపులో ఉపయోగించబడే సింహ వాహనం. నంది వాహనం. ఇవన్నీ కూడా కొత్తగా పెయింటింగ్స్ అవన్నీ వేసి రెడీ. గరుత్మంతుడు ఈ వాహనం పేరు. ఈ వాహనం రావణ బ్రహ్మ వాహనం అండి ఇది. రావణుడికి ఈశ్వరుడు అంటే ఎంత ప్రీతం మనందరికీ తెలిసిందే కదా. ఇది రావణ బ్రహ్మ వాహనం.
స్వామివారి ఊరేగింపులో ఉపయోగించబడే ప్రభవాహనం అండి ఇది. స్వామివారి ఊరేగింపులో ఉపయోగించబడేది సర్వవాహనం అండి ఇది. స్వామివారిని అమ్మవారిని కూడా దీని మీద ఊరేగిస్తారు. స్వామివారి ఊరేగింపులో ఈ వాహనాలన్నింటినీ కూడా ఉపయోగిస్తారండి. స్వామివారిని అమ్మవారిని ఊరేగించడానికి స్వామివారిని అమ్మవారిని ఊరేగించడానికి వినియోగించబడే సర్పవాహనం అండి. ఈ వాహనాలన్నీ కూడా అనేక ఏళ్లగా స్వామివారిని అమ్మవారిని ఊరేగింపులో ఉపయోగిస్తారు. ఇవన్నిటికి కూడా చాలా ఏళ్ల చరిత్రే ఉంది. మనం చూసిన ఈ ఆలయానికి సంబంధించిన విద్యుత్ కాంతులన్నీ కూడా 40 సంవత్సరాల అనుభవం కలిగిన బుజ్జి లైటింగ్ వారు ఏర్పాటు చేశారండి. వారు ఎంతో కష్టంతో ఎంతో అద్భుతంగా అందంగా స్వామివారికి ఇన్పుట్ రావాలి, ఈ ఆలయానికి మంచి అందమైన కళాకాంతులు ఉండాలని చెప్పేసి చాలా బాగా అయితే ఈ లైటింగ్ అయితే ఏర్పాటు చేశారు. చూడడానికి కూడా చాలా బాగుందండి. సంవత్సరము కూడా 34 సంవత్సరాల విద్యారంగంలో అనుభవం కలిగిన భవ్యభారతి విద్యానికేతన్ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఫ్లెక్సీని అయితే ఏర్పాటు చేస్తారండి. ఈ సంవత్సరం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ చూడండి, చాలా విశిష్టత ఉంది. ఈ స్వామివారిని రాముడు లక్ష్మణుడు కూడా పూజించారని అభిషేకించారని చరిత్ర విశేషం అండి. ఆ స్వామివారి స్థల పురాణాన్ని తెలుపుతూ కూడా ఇక్కడ ఫ్లెక్సీ చూడండి చాలా బాగుంది. ఏ ఏ టెక్నాలజీ ఉపయోగించి దాంతో ఈ ఫ్లెక్సీని చక్కగా రూపొందించారు. వారిని ఆచంటేశ్వర స్వామి అని, అలానే ఉమా రామేశ్వర స్వామి అని వారు అని కూడా పిలుస్తారండి. ఎందువల్ల అంటే రామలక్ష్మణులు ఇద్దరు కూడా వచ్చి ఈ స్వామివారికి అభిషేకం చేయడం వల్ల ఈ స్వామివారిని ఉమా రామేశ్వర స్వామి వారిగా పిలుస్తారు. స్వామివారి ప్రధాన రాజగోపురం అండి ఇది, ప్రధాన గుమ్మం. భక్తులు వచ్చినప్పుడు ఇక్కడ పూజాది కార్యక్రమాలకు సంబంధించిన టికెట్స్ అన్ని కూడా ఈ కౌంటర్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఆలయం మొత్తం కూడా చక్కగా మంచి అందమైన డెకరేషన్ తో అయితే నింపేశారండి. లోపలంతా కూడా చలువ పందిళ్ళు, అలానే డెకరేషన్. మన రాష్ట్రంలో ఉన్న అనేక ఆలయాల్లో పెద్ద పెద్ద ధ్వజస్తంభాలు ఉంటాయి కదండి. అలానే మన ఈ ఆలయంలో కూడా ఈ ధ్వజస్తంభం కూడా అతిపెద్ద ధ్వజస్తంభంగా చెప్పవచ్చు. ఆలయంలో ఉన్న అన్ని ఉప ఆలయాల్లో విఘ్నేశ్వర స్వామి వారండి. సప్తమాత్రికలు ఇక్కడ కొలువుతీరు ఉన్నారు. ఇక్కడ బ్రహ్మదేవుడు కొలువై ఉన్నారండి. ఇక్కడ వీరభద్ర స్వామి వారండి. ఈ స్వామివారికి కూడా ప్రత్యేకించి కళ్యాణం అయితే నిర్వహిస్తారు. చాలా బాగా చేస్తారు ఆ కార్యక్రమాన్ని కూడా.
ఇక్కడ పంచలింగాలు ఇదైతే ఏర్పాటు చేయడం జరిగిందండి బోర్డు. విశ్వేశ్వర స్వామి వారు కొలువు తీరు ఉన్నారండి. విశ్వేశ్వర స్వామి వారు కొలువు తీరు ఉన్నారండి. లింగోద్భవ కాలంలో అయితే ఈ ఆలయంలో ఉన్న అన్ని ఈశ్వర ప్రతిమలన్నిటికీ కూడా లింగోద్భవ కాలంలో పూజలు అయితే నిర్వహిస్తారు, అభిషేకాలు అయితే నిర్వహిస్తారండి. ఇక్కడ ఆది శంకరాచార్యుల వారి ప్రతిమ అయితే ఏర్పాటు చేశారు. భక్తులందరికీ కూడా సులభంగా దర్శనం అయ్యే విధంగా కూడా బ్యారికేడ్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈజీగా కూడా వాళ్ళందరికీ దర్శనం అయితే అయ్యే విధంగా బాగా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక్కడ లక్ష్మీ కొలువుతీరు ఉన్నారండి. కమటేశ్వర స్వామి వారు ఇక్కడ కొలువుతీరు ఉన్నారు. కనక దుర్గమ్మ అమ్మవారు, ఆంజనేయ స్వామి వారు కొలువుతీరు ఉన్నారండి. అలానే కేశవ స్వామి వారు, పంచారామముల యొక్క బోర్డును అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలానే చండీశ్వర స్వామి వారు, భృంగేశ్వర స్వామి వారు, ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి కూడా ఇక్కడ చక్కగా బోర్డును ఏర్పాటు చేశారండి. కుమారస్వామి వారు, అష్టాదశ శక్తి పీఠముల గురించి కూడా చక్కగా ఇక్కడ ఏర్పాటు చేశారండి బోర్డు అయితే. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, సుందరాకాండ గురించి కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. బాణాసుర స్వామి వారండి. అలానే రమా సత్యనారాయణ స్వామి వారి ఆలయం అయితే ఇదండి. శ్రీ మార్తాండేశ్వర స్వామి వారండి. ఒకప్పుడు ఈ గ్రామాన్ని మార్తాండపురంగా కూడా పిలువబడేది. ఈ స్వామివారు శ్రీ మార్తాండేశ్వర స్వామివారు. మనం ప్రధాన గర్భగుడిలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత బయటకు వస్తుంటే మనకి కాశీ అన్నపూర్ణ స్వామివారు, అలానే విశ్వేశ్వర స్వామివారు దర్శనమిస్తారండి. అలానే ఈ ప్రక్కన కాలభైరవ స్వామివారు కూడా ఇక్కడ దర్శనమిస్తారు. ఈ గుడిలో శివరాత్రికి జరిగే ఉత్సవాలకి సంబంధించిన లైటింగ్ అలానే డెకరేషన్ ఏర్పాట్లన్నీ కూడా Shri Bujji lighting and events వారు చాలా బాగా అయితే ఏర్పాట్లు చేశారండి. చూసారు కదండి ఈ వీడియోని. శివరాత్రికి జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ వీడియోలో వీక్షించారు అని ఆశిస్తున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.